నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి వి ఆర్ శివకుమార్ గారు రచించిన నాకింతే నాకింతే అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ప్లవనామ సంవత్సరం ఉగాది హాస్య కథల పోటీలో ద్వితీయ బహుమతి పొంది కథామంజరి మాసపత్రికలో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చూడు చూడు వీడేమంటున్నాడో చూడు, మురుసుకుంటూ కేకేసింది మాలతి. పరిగెత్తుకు వచ్చింది నర్మద అక్క పిలుపుకి. నాలుగేళ్ల బాలరాజు అమ్మ వంక పిన్ని వంక నవ్వుతూ చూశాడు. అను నాన్న, మళ్ళీ అను అంది మాలతి. వాడు మూతి బిగించుకున్నాడు. అనమ్మా, పిన్ని నవ్వుతుంది అను బ్రతిమాలింది మాలతి. మళ్ళీ చాకులెత్తు ప్రశ్నార్థకంగా తల్లి మొహంలోకి చూశాడు వాడు. వేలడు లేడు వెధవ, ఎన్ని తెలివితేటలో, ఇస్తాలే ఏమన్నావో చెప్తేనే అంది నర్మద. బాలరాజు అరచేతులు పైకి కనపడేలా రెండు చేతుల్ని ముందుకు చాపి ఎడమ అరచెయ్యి తనకు సమాంతరంగా ఉంచి కుడి చెయ్యి తనకు లంబకోణంలో ఉండేలా పెట్టి ఆ చేతి బొటనవేలు పైకి చాపి మిగిలిన నాలుగు వేళ్లను గుప్పెటగా కలిపి ఎడమ అరచేతి మీదకు తెచ్చి కళ్ళు తమాషాగా ఎగరేస్తూ ఆ అరచేతిలో కొట్టుకుంటూ అన్నాడు, నాకేంటి? గొల్లును నవ్వింది మాలతి. పడి పడి నవ్వింది నర్మద. ఓరి వెధవా, ఎక్కడ నేర్చావురా ఈ ఫిట్టింగు మాట అంటూ. వాడేం జవాబు చెప్పగలడు? వాడు నవ్వేశాడు. ప్రహ్లాదుడికి హరిభక్తి ఎవరు కూర్చోబెట్టి నేర్పారు? అభిమన్యుడికి పద్మవ్యూహ ప్రవేశ విద్య ఎవరు వెన్నతో తినిపించారు? పూల మొగ్గలకి పరిమళించమ్మా అని ఏ తోటమాలి ముద్దు చేస్తూ బోధించాడు? అవన్నీ జన్మతః వచ్చినవే. మాతృగర్భంలోనే ఆ గుణాలు వారికి అబ్బాయి. బాలరాజుకి అంతే. గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే ఐదు నెలల నుంచి తల్లి గర్భంలో ఉండే ప్రభుత్వాసుపత్రికి తిరగటం వాడికి తప్పనిసరి అయ్యింది. మాలతికి ఐదో నెల నుంచి ఏదో ఒక నలత. దాంతో వాడు కూడా నెల నెల ఆసుపత్రికి తిరగటంతో తల్లికి అక్కడ జరుగుతున్న పరీక్షలు, ఇస్తున్న మందులు, అందుకు తండ్రి పడుతున్న పాట్లు, తడుపుతున్న చేతులు చూస్తూ ఉండటం, ఆకళింపు చేసుకోవటం మామూలైపోయింది. ప్రపంచతంత్రం కొద్ది కొద్దిగా అర్థమైంది. తల్లి గర్భాన్ని చీల్చుకుని వాడి లేలేత బుర్రలోకి ఈ వ్యవహారాలన్నీ ఇంకనే ఇంకాయి. ఇంకనే ఇప్పుడవి బయటపడక చస్తాయా? వాడి విజ్ఞాన విస్తరణకి ప్రాకృతిక పరిసరాలు కూడా తగు విధంగా సహాయపడ్డాయి. దొడ్లో నేతిగిన తీసుకుపోయి వేప చెట్టు మీద కూర్చుని వాళ్ళమ్మ ఎంత అరిచినా రాయి విసిరినా జంకని కాకి వీడొక బెల్లం ముక్క పట్టుకొచ్చి ఆ చెట్టు కింద దానికి కనపడేలా పట్టు కూర్చుని కా కా అని అరవగానే ఆ గిన్నె వదిలేసి రివ్వున కిందకు వాలి బెల్లం ముక్క తన్నుకుపోయేది.
పిల్లి పిల్లలతో ఆడుకోవాలనుకున్నప్పుడు అమ్మ చూడకుండా ఆ పిల్లికి కొన్ని పాలు పట్టుకొచ్చి పోస్తే చాలు, అది తన పిల్లల్ని వాడు ముట్టుకున్నా ఊరుకునేది. ఇలా వాటన్నిటితో మమేకమై నాకేంటి కావాలంటే నీకేంటి ఇవ్వాలో కూడా నేర్చేసుకున్న బాలరాజు దినదిన ప్రవర్ధమానుడై ఇంతింతై ఒటుడింతై అన్న చందంగా ఎదిగాడు. చంద్రమండలానికి దూసుకుపోతూ ఒక్కొక్క తొడుగుని వదిలేసే రాకెట్లాగా పైకి చేరి ఉద్యోగ పథం చేరుకునే వేళకి సిగ్గుని, శరాన్ని, మొహమాటాన్ని విజయవంతంగా వదిలేశాడు. జూనియర్ గుమస్తాగా జాయిన్ అయిన బాలరాజు మొదటగా టపా రిసీవ్ చేసుకుని రికార్డు చేసి ఆఫీసులో అందరికీ పంచే అప్రాధాన్యమైన ఇన్కమింగ్ సెక్షన్లో పడ్డాడు. పనిమంతులకు తమ విద్వత్తు ప్రదర్శించడానికి ప్రదేశంతో పని లేదు. బాలరాజు రెండు రోజుల్లో శ్రద్ధగా పని ఆకళింపు చేసుకున్నాడు. మెలకువలు గ్రహించాడు, అవకాశాలు కనిపెట్టాడు. ఆ తర్వాత రోజు నుంచి అతని పని నల్లేరు మీద బండి నడకే అయ్యింది. వారం గడిచేసరికి తాము పెట్టిన బిల్లులు సంబంధిత సీట్లకు చేరటం లేదని కాంట్రాక్టర్లు గోల పెట్టారు. ఇన్కమింగ్లో కనుక్కోమన్నారు సంబంధిత అధికారులు. వచ్చిన కాంట్రాక్టర్లను సాదరంగా రిసీవ్ చేసుకున్నాడు బాలరాజు. అరిగిపోయి కాలం చెల్లిన పద్ధతులకు తను వ్యతిరేకనని, అభ్యుదయ పద్ధతుల్ని ప్రవేశపెట్టే మనిషినని వాక్రిచ్చాడు. కొత్త రిజిస్టర్ చూపించాడు. వచ్చిన టపా అంతా సెక్షన్ల వారీగా, సబ్జెక్టుల వారీగా మాత్రమే కాకుండా బయలుదేరిన తేదీ వారీగా, అవి ప్రయాణం చేసిన దినాల లెక్క కూడా పరిగణనలోకి తీసుకుని రిజిస్టర్ చేసుకుని అదే క్రమంలో పంపకం పెడుతున్నట్లు వివరించాడు. దీనివల్ల తనకు ఏ ఏ ఊళ్ళ నుంచి కొరియర్ వాళ్ళు ఎంతెంత సమయం తీసుకుంటున్నారనే విషయం స్పష్టంగా తెలిసి వారిపై అదుపు సాధించే ప్రక్రియ సాధ్యమవుతుందని, సంస్థ క్రమశిక్షణకు ఇది బహుదా దోహదపడుతుందని వివరించాడు. ఇదంతా కాదని మీ బిల్లులు లైను దాటించేసి ముందు పంపేసి తర్వాత తన ఎంట్రీలు సరిచేసుకునే పద్ధతి లోపాయికారిగా మరొకటి ఉందని, అయితే అలా శ్రమ పడటం వలన నాకేంటి అన్న ప్రశ్న ఉద్భవిస్తుందని అన్యాపదేశంగా నచ్చచెప్పాడు. బాలరాజు పథకం వెనుకున్న అర్థం తెలుసుకుని అవుతున్న అర్థానికి మరొక ఇంత అనర్థం అని మూలిగి సర్దుకుపోయే దారిలో పడ్డారు కాంట్రాక్టర్లు. నెల తిరగగానే పై ఆఫీసర్ని కలుసుకుని తన కష్టం, అందువల్ల ఆఫీసుకు కలిగిన లాభం వివరించాడు బాలరాజు. ఈ లాభం తన ఒక్కడి వల్లే కలగలేదని, తనకు ఆ సీటు ఇచ్చి తను తెచ్చిన మార్పుల్ని ఆమోదించి ప్రోత్సహించిన తమరికి సమానమైన వాటా ఉందని సవినయంగా వివరించాడు. ఈ కొత్త ప్రోత్సాహానికి ఆయన ముగ్ధుడైపోయాడు. బాలరాజులో విప్లవాత్మక అభివృద్ధి పథకాలు రూపొందించే నైపుణ్యం ఉందని, అటువంటి వాడు కేవలం ఇన్కమింగ్ మెయిల్ చూడటం సంస్థ అభివృద్ధికే లోపమని గ్రహించాడు. ఏడాది తిరగగానే రొటీన్ మార్పుల్లో భాగంగా చూపిస్తూ బాలరాజును బిల్స్ సెక్షన్కి బదిలీ చేశాడు.
కొద్ది సంవత్సరాల్లోనే బాలరాజు నాకేంటి నాకేంటి అనటంతో పాటు ఎవరైతే నాకేంటి అనే స్థాయికి ఎదిగిపోయాడు. అనగా అనగా రాగం అతిశయిల్లుచనుండు అన్నారు పెద్దలు. అవుననుకున్నాడు బాలరాజు. ఆ ఏటికి ఆ ఏడు గడిచే కొద్దీ గడించే పద్ధతిలోనూ సరళత సాధించాడు. పూలలో నుంచి తేనె తీసే భ్రమరంలా, అబ్బాయిలకు తెలియకుండా గుండెలు దోచే అమ్మాయిల్లా, మత్తుమందిచ్చి శస్త్రచికిత్స చేసే వైద్యుడిలా, ముంబై లోకల్ రైళ్లలో మొబైల్ ఫోన్లు కొట్టేసే చోర కళాకారుల్లా నొప్పి తెలియకుండా పని కానిచ్చుకునే నైపుణ్యం సాధించాడు. అతగాడు నాకేంటీలకు జవాబిచ్చేవాళ్ళు అదేదో తప్పనిసరి ఖర్చులా, తెలియకుండా తెగ్గోయబడే టీడీఎస్లా అవుననే అవసరం, కాదనే అవకాశం లేకుండానే జీతంలో పడే ప్రావిడెంట్ ఫండ్ డివిడెంటులా భావించి తిరుపతి కొండపై ముడుపులా వేయటం మొదలుపెట్టేశారు. పదిహేనేళ్లు సర్వీసులో జమ చేసుకున్న తొండ ఊసరవెల్లి కాకుండా పోదు. బాలరాజు ఇప్పుడు సెక్షన్ హెడ్. ఐదేళ్ల తర్వాత ఆ డిపార్ట్మెంట్కి అతి కష్టం మీద రిక్రూట్మెంట్ శాంక్షన్ వచ్చింది. దానికో పరీక్ష తతంగం ఉంది. బాలరాజు ఆ కమిటీకి నిర్వాహక సహాయుడు. పేరుకే సహాయకుడు కానీ నిర్వహణ అంతా అతడిదే. పరీక్షలు ఊరి మధ్య టౌన్ హాల్లో జరిపించిన, ఊరవతల పొలాల్లో పంటలు నరికించేసి ఆ బేళ్లలో మంచెలు కట్టించి వాటి మీద కూర్చోబెట్టి ఎవరూ ఉండని ఎవరూ చూడని నిర్జన ప్రదేశంలో నిర్వహిస్తున్నంత ధీమాగా జరిపించాడు బాలరాజు. హాల్ టికెట్ చెక్కింగ్కు ఐదు వందలు, క్వశ్చన్ పేపర్ పంజారానికి ఐదు వందలు, ఆన్సర్ షీట్ పంపకానికి ఐదు వందలు, ఎక్స్ట్రా షీట్ ఒక్కింటికి వంద. నగదు చెల్లింపులపైనే సేవల ఉపలభ్యం. ఎన్నడూ ఎరగని ఈ విధానం బాలరాజు సహాయకులందరికీ పండగే. అభ్యర్థులకు పరీక్షల పట్ల ఉన్న సీరియస్నెస్ తెలుసుకోవాలంటే ఇదే పద్ధతి. ఉచితం అంటే ప్రతివాడు ఎగబడతాడు. అయినా రేపు ఉద్యోగం వస్తే వచ్చే జీతంలో ఇదొక ఆవగింజ కాదు అన్నాడు బాలరాజు. మొదట్లో కొందరు అభ్యర్థులు ఎదురు తిరగబోయారు. సరే, మీకు అభ్యంతరంగా ఉంది కదా, పరీక్షలు వాయిదా వేస్తాను, మీ శంకలు తీరాక పెట్టిస్తాను అన్నాడు ఉదారంగా బాలరాజు. అభ్యర్థులు మారు మాట్లాడకుండా ఫీజులు కట్టేశారు. ఒకసారి వాయిదా పడితే మళ్ళీ పరీక్ష అంటూ వస్తుందో రాదో తెలియదని వాళ్ళకు తెలుసు. విజయవంతంగా పరీక్ష నిర్వహించి ఎవరి వాటా వాళ్లకు పంచి తన వాటా మూట సర్దుకున్నాడు బాలరాజు. రెండు నెలల అనంతరం బాలరాజు ఆఫీస్ మేనేజర్ రిటైర్ అయి కొత్త ఆయన చేరాడు. వస్తూనే బాలరాజును తన గదికి పిలిచాడు. గదిలోకి అడుగుపెట్టిన బాలరాజు జంతు ప్రదర్శనశాలలో ఒళ్ళు తూలి పులిబోనులో పడ్డవాడిలా వణికిపోయాడు. కారణం, ఎదురుగా ఉంది ఫ్రెష్ రిక్రూట్మెంట్లో ఎన్నికైన ఆఫీసర్. తన నిర్వహణలో పరీక్ష రాసిన వాడే. క్షణంలో తామాయించుకుని గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. నాకు గుడ్ మార్నింగ్ చెప్తే మీకేంటి అడిగాడు అతను. కూడబలుక్కుని జవాబిచ్చాడు బాలరాజు. విషయం సారుకు తెలిసిపోయింది గనక తెగింపొచ్చి, మీకు గుడ్ మార్నింగ్ చెప్తే నాకు మీ ఆశీర్వాదం ఉంటుంది సార్ అన్నాడు నవ్వు నటిస్తూ. మీకు ఆశీర్వాదం ఇస్తే మరి నాకేంటి కొంటిగా అడిగాడు అతను.
గదిలోకి వచ్చే ముందు గుమ్మం చాటునే ఆగిపోయిన ధైర్యం ఆ ప్రశ్న వినగానే ధైర్యంగా వచ్చి బాలరాజును కావలించేసుకుంది. దాంతో భలే వారే సార్, మీరిప్పుడు నా బాస్, నాకెంతో మీకంతా అనేశాడు బాలరాజు. నాకేంటి అనేది నేను చెప్పాలా, మీరు నిర్ణయిస్తారా అడిగాడు అతను చిరునవ్వు చెదరకుండా. కంగారు పడ్డాడు బాలరాజు. ఏదో మతలబు ఉంది ఇందులో, తను జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు మనసులోనే. చిత్తం సెలవివ్వండి అన్నాడు కుడితిలో పడ్డ ఎలుకలా గింజుకుంటూ. ఇవాళ నుంచి నువ్వు ఈ నాకేంటి మర్చిపోవాలి, జీతం చూసుకుని నాకింతే అనే మంత్రం నేర్చుకోవాలి అన్నాడు. పిడుగు పడ్డట్టయింది బాలరాజుకి. ఒళ్ళు మండిపోయింది. ఈ వామనుడెవరు తన చుట్టూ గిరిగీయటానికి అనుకున్నాడు. అదెలా మర్చిపోకపోతే అన్నాడు కోపంగా. ఇవాళ చేరినవాడు తనను మారిపోమ్మంటాడా, ఇదేమైనా బొమ్మలాట అనుకుంటూ. మిస్టర్ బాలరాజు, మీ సునిశిత కళా కౌశలాన్ని ఆనాడు పరీక్షా కేంద్రంలోనే చూశాను. అవకాశం వస్తే ఆ కౌశలానికి ఆనకట్ట వేయాలని ఆనాడే అనుకున్నాను. అవకాశం ఇచ్చాడు కనుక దేవుడికి నా ప్రపోజల్ సమ్మతమే అన్నమాట. మీ వంటి అనుభవజ్ఞుణ్ణి కార్యదక్షుణ్ణి శిక్షకు గురి చేయటం కన్నా సక్రమదారిలో పెట్టుకోవటమే డిపార్ట్మెంటుకు ఉపయుక్తమైన చర్య అవుతుంది. అందుకే ఈ ప్రపోజల్ ఇస్తున్నాను. సత్వరం మీ దారి మర్చిపోండి, మర్యాదగా మంచి దారికి మళ్ళండి. ఇలా చేస్తే మీకేంటి అంటారా? నా దారికొస్తే మీకు ఎంక్వైరీలు, జైలు గోడల అవసరము ఉండదు, మనశ్శాంతి ఉంటుంది అన్నాడు. గాలి తీసిన బెలూన్లా, గోళ్ళు కూరలు పీకేసిన పులిలా, తోక తెగిన కోతిలా ఫీల్ అవుతూ ఆఫీసర్ గారికి ఒక దండం పెట్టి నాకింతే నాకింతే అని గొణుక్కుంటూ బయటపడ్డాడు చావు తప్పి కన్ను లొట్టబోయిన బాలరాజు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.